ఎందుకు వస్తుంది? అది నా ముందు భవిష్యత్తు జన్మ. ఆ జన్మ ఉంటే ఈ పాత జన్మ ఊడిపోయినా ఆ జన్మతో సుఖశాంతులు అనుభవించవచ్చు. ఆ తర్వాత వాళ్ళకు పిల్లలు పుడితే రెండవ జన్మ చూస్తే ఇంకా ఆనందము తండ్రికి, ముని మనవలను చూస్తే ఇంకా పెద్ద ఆనందం. ఎందుకంటే భూమిలో నా బీజము సురక్షితంగా ఉంది కాబట్టి నాకు పర్వాలేదని. ఇట్లా జన్మ పరంపరలకు అనుకూలమైన శక్తులన్నీ కూడా ఈ శరీరంలో పెట్టుకొని వచ్చి సృష్టికి ఆధారంగా ఉన్న మన వారసుని ఇవ్వాలి, ఇవ్వకపోతే సృష్టి నిలిచిపోతుంది అనేటువంటి భావం చేత సృష్టి నిలిపి వారసులు ఇచ్చినారు. మరి మానవ జన్మ కేటాయించినటువంటి మోక్షాపేక్ష అనే పెద్ద సంకల్పం వస్తుంది. మోక్షం కావాలనే సంకల్పమే మానవుణ్ణి పరమపద మార్గానికి చేరుస్తుంది. ఆ సంకల్పం వచ్చింది. వచ్చి నాకు గురువు సేవ చేసినాడు. గురువు సృష్టికి దిగి రావడం కారణం ఎట్లా ఉందో దానంతా గురువు చూపించినాడు. ఆయన ఈ రకంగా సృష్టికి వచ్చినాడు. తిరిగి ఆరోహణ చేయాలి. అవరోహణ జరిగింది, ఎన్నడో జరిగింది అది. కానీ ఇప్పుడు ఆరోహణ ఇప్పుడు మనం చేయాలి. గురువు గారు తన ఎంట తీసుకొని తన స్వస్వరూపం దగ్గరికి తీసుకుపోతాడు. స్వస్వరూపాన్ని చూపించిన తర్వాత ఆ ఆనందం అనుభవించినాక ఆయన జనన మరణాలు ఎక్కడ ఉన్నవి అని అడుగుతాడు. అయ్యా, జనన మరణములు అనేటువంటి కేవలం కల్పితము, అజ్ఞాన దశలో మాట్లాడుకునే మాటలే గాని జ్ఞాన దశలో నేను పుట్టేది లేదు, నన్ను పుట్టించే తల్లిదండ్రులు లేరు, నేను సచ్చేది లేదు, నన్ను చంపేటువంటి మృత్యువు లేదు. ఇవన్నీ కూడా లోకుల మాటల వల్లే విని అవి సత్యమని భ్రమించినా గాని నిజం కాదట. అకాల మృత్యు ఏమి లేదు, ఎవరికి కాల మృత్యువే. కాలం తీరడమే కాల మృత్యు, వాడికి ఇంకా కాలం ఉండదు. ఈ ప్రపంచంలో కష్ట సుఖాలు ఉండవు, పాపపుణ్యాలు ఉండవు, బంధమోక్షాలు ఉండవు. సుఖమరణం, ఎంత సుఖమరణం అంటే ఆసుపత్రుల పాలై లక్షలకు లక్షలు దారపోసి వాళ్ళతో నానా తిప్పలు పడి ఆ మందులు తిని సచ్చేదానికంటే హాయిగా శరీరాన్ని సాధించడము చాలా గొప్పదైనటువంటి మరణం. మరి ఇప్పుడు గురువు దగ్గరికి పోయినాడు, ముక్త పురుషుడైనాడు, మళ్ళా దిగి వచ్చినాడు, శిష్యులు చేసుకుని మళ్ళా వాళ్ళ నాటికి విచ్చపోయినాడు. వీటికి గురు రుణం తీర్చాలి. ఎట్లా రావాలి? మొట్టమొదట స్వయంభూ బ్రహ్మముగా జన్మకు రావాలి, సృష్టి కర్మలు చేయాలి, సృష్టికి వారసులు ఇవ్వాలి, తల్లిదండ్రులు ముచ్చట తీర్చాలి, కులసతిని వివాహం ఆడి వారసులు ఇవ్వాలి, వాళ్ళకు విద్యాబుద్ధులు నేర్పించి నా బిడ్డలు దుర్మార్గంగా లేకుండా సన్మార్గంగా జీవిస్తున్నారు, నాకెంతో హాయిగా ఉందని బిడ్డల యొక్క సుఖశాంతులు చూసి మురిసిపోవాలి. ఆ తర్వాత గురుసేవ చేయాలి. గురునిష్ట పొందిన తర్వాత ఇప్పుడు ఏమైపోవాలి? మళ్ళీ గురువు అయినాడు. గురువు అంటే ఎవరు?
సృష్టికి పూర్వము తనకు తాను స్వయంభూగా తోచినవాడు. గురువు అయిన తర్వాతనే జనన మరణాలు ఉండవు. అందుకే అటువంటి పుణ్యపురుషుడు ఎవరైతే సృష్టిలో ఈ రకంగా నడక నడిచి దిగి వచ్చి ఈ ముచ్చటని చూసి మళ్ళీ తన స్వస్థానానికి ఏగి ఆ అనుభూతిని గురువు చేత పొంది మళ్ళా దిగి వచ్చి శిష్యులు కొంతమందికి ఆ ధర్మాలు చెప్పి తాను గురుస్థానంలో పొంది మరణించినటువంటి వారు పూజ్యులు. అది సావు గీవు అనేటువంటి ఏమి మాటలు కాదు. ఐక్యం అసలే లేదు. ఈ సాంప్రదాయంలో ఐక్య పదం అనేటువంటిది లేదు. ఈ మధ్యలో కల్పితమైంది. పిండ బ్రహ్మాండములు రెండును, రెంటిలోని రెండహములు, ఈ ఖండములు నాలుగు కూడి ఒక ఎరుకే, అఖండంబగు ఎరుక రూపు గణరామా తండ్రి, ఇది తెలిపిన గనుడే తల్లిదండ్రులు. ఇట్లా ఖండాఖండములుగా కనిపించు ఎరుకను దండిదా? అది దండిది కాదనేటి యుద్ధండుల కలనైన గణరామ తండ్రి. దీన్ని దండిదని ముఖ్యవాళ్ళు కాదు. దానికి ముఖ్యవాళ్ళు ఎవరున్నారు? అదే ముక్కోవాల్సిందే కదా. ఎరుక భిన్న భిన్న రూపాలయ్యి అదే దేవుడైతుంది, అదే భక్తుడైతుంది, అదే గురువు అవుతుంది, అదే శిష్యుడైతుంది. అందువలన దానికి దానికి ముక్కొని అది ఏమో పొందిందంటే ఏమి పొందలేదు. ఇట్లా మూల విచారాలు విచారించి గురుధర్మము చేత కడతేరినటువంటి వారు మన వీరంత బ్రహ్మచారి. మరి అదే బీజానికి పుట్టి తండ్రి చెప్పినట్టుగా 10-12 సంవత్సరాలుగా వాళ్ళు ఈ పూజలు చేయడం, పిల్లలు తండ్రి గారి ఆజ్ఞను పాటిస్తూ రావడం వల్ల కేవలం బ్రహ్మచారి యొక్క మారు రూపమే కొడుకులు కాబట్టి కొడుకులు, కోడళ్ళు, మనవళ్ళు, మనవరాళ్ళు, కూతురు, అల్లుడు మొదలైనటువంటి వాళ్ళందరూ కూడా ఈ ధర్మ మార్గంలో నడిచినందువలన ఈనాడు ఎవరి ప్రేరణ లేకనే వాళ్ళే తండ్రికి మండల పూజ చేయాలని అనుకోవడం. నిజముగా పూజించాలి అంటే నిజము తెలిసిన పెద్దల్నే పూజించాలి కానీ అడ్డమొచ్చిన వాళ్ళందరినీ పూజించి పూజా ఫలితానికి దూరం కాకూడదు. నిజముగా పూజించాలంటే సత్పురుషుల్ని పూజించాలి. అటువంటి పూజార్హత పొందినటువంటి శ్రీ వీరంత బ్రహ్మచారి గారికి ఇప్పుడు సంస్మరణ సభ ఇది. అందరం కూడా నిలబడి వాక్కు చేత చెప్పకుండా మనసుతో ధ్యానం చేస్తే, ఏ ధ్యానం, ఎవరి గురుమంత్రాన్ని వాళ్ళు చెప్పుకోండి 2 నిమిషాల పాటు. ఒక వాక్కు నిలబడితే సర్వేంద్రియాలు సర్వశక్తులు నిలబడతాయి. అందువలన అందరూ కూడా గురువాక్యాన్ని స్మరించుకుంటూ నేను జై చెప్తాను. మళ్ళీ జై చెప్పే వరకు కూడా ఆ గురుస్మరణ చేసుకోవాలని కోరుకుంటున్నాను. జై సద్గురు ప్రభు మహారాజుకు, శ్రీ సద్గురు కటాక్ష విజయానంద వీరంత బ్రహ్మచార్య సద్గురు ప్రభు మహారాజుకు.